పరిచయం. మనల్ని అత్యధికంగా పురికొల్పి మనపై చెరగని ముద్ర వేసే క్రైస్తవ గాథల్లో డేవిడ్ లివింగ్స్టన్ జీవితం ఒకటి. ఆయన సాధించిన విజయాలు లెక్కించలేము. ఆయన నెరవేర్చిన కార్యములు అసంఖ్యాకములు. ఆయన ఒక యాత్రికుడు, జంతు శాస్త్రవేత్త, లోకోపకారి, బహుభాషా పండితుడు, రచయిత, భూగోళ శాస్త్రవేత్త, వర్తక సంఘానికి అధ్యక్షుడు, వైద్యుడు, వేదాంతి, అన్వేషకుడు, ఖగోళ శాస్త్రవేత్త, సువార్తికుడు, ఉపదేశకుడు, దాస్యములో మ్రగ్గుచున్న వారికి విముక్తి ప్రదాత. ఆ గొప్ప క్రైస్తవుని యొక్క అద్భుతమైన జీవితాన్ని ఈ పుస్తకం మీకు వివరిస్తుంది. భక్తిపరులైన పేద క్రైస్తవ కుటుంబంలో జన్మించిన డేవిడ్ చీకటి ఖండమైన ఆఫ్రికాను సువార్తతో వెలిగించాడు. లివింగ్స్టన్ని ఒకసారి చూచినా లేదా ఒకసారి మాట్లాడినా జీవితాంతం ఆయనను మర్చిపోలేము. ఆయన నల్లవారిని సహితం తన సొంత సోదరులుగా భావించిన విశాల హృదయుడు. రోవుమా లోయ ఆయన స్మృతులతో నింపబడింది. నేటి క్రీస్తు రాయబారులకు లివింగ్స్టన్ ఎంతో ఆదర్శప్రాయుడు. విభిన్న మనస్తత్వాలను ఎలా తాకాలో ఆయనకు బాగా తెలుసు. తన సువార్త పరిచర్య ప్రారంభంలోనే సింహము దాడి చేయడం వలన ఎడమ చేతిని కోల్పోయినను మొక్కవోని ధైర్యంతో వెనుచూపు లేకుండా జీవితాంతం గర్జించు సింహమును గడగడలాడించిన ఈ దీశాలిని క్రైస్తవ సమాజానికి అందించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మీ ఆత్మీయ శ్రేయోభిలాషులు క్రైస్తవ సత్య గ్రంథశాల సిబ్బంది.